Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, మొ పిల్లలు మొక్కలు పట్టుకుని అందరూ కూడా ర్యాలీగా వెళ్తున్నారండి. ఈ ర్యాలీ చూసి నేను ఇక్కడ ఏదో నేచర్ రిలేటెడ్గా జరుగుతుందని వెంటనే, అంటే నేను షాపింగ్ అని బయలుదేరానండి. వెంటనే కారు దిగి వాళ్ళ ర్యాలీతో పాటు నడుచుకుంటూ ఎదరికి వెళ్ళానండి. వీళ్ళు పుష్కరాల రేవు వరకు కూడా ఇలా వచ్చారనమాట. నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ తరపున నేచర్ని సంరక్షించుకోవాలి అనే ఒక నినాదాన్ని చేస్తూ కూడా వీళ్ళు ఫ్లెక్స్ పట్టుకుని నర్చర్ the nature అంటే నేచర్ని కాపాడుకోవాలని తెలియచెప్పడం అండి. అలాగే వాళ్ళు ఫ్లెక్సీల ద్వారా కొన్ని అంటే వాళ్ళు సొంతంగా గీసిన వాటి ద్వారా కూడా అంటే ఒక పిక్చరైజేషన్ రూపంలో కూడా వాళ్ళు తెలియచేస్తూ, అలాగే స్లోగన్స్ రూపంలో తెలియచేస్తూ వాళ్ళు సొంతంగా తయారు చేసిన వాటిని పట్టుకుని చక్కగా ఇలా పిల్లలు ర్యాలీ కింద వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ వాళ్ళ ప్రిన్సిపల్ మేడంని అప్రిషియేట్ చేశాను. అలాగే నేను చేసే నేను ఏం చేస్తాననేది కూడా వాళ్ళకి పాంప్లెట్స్ ఉంటే అవి ఇచ్చానండి, నా సర్వీసెస్ ఏంటనేది. ఫస్ట్ వాళ్ళు మీరు రండి మేడం, అసలు మీరు మంచిగా చేస్తున్నారని ముందు వాళ్ళు నాకు అంటే మొక్కలు వాళ్ళందరూ కూడా పట్టుకుని వచ్చారు కదండి, అది గిఫ్ట్గా ఇచ్చారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే పంచభూతాలు మనల్ని ఆశీర్వదించి నేను చేసే సేవకి ప్రకృతి నాకు ఇచ్చిన గిఫ్ట్ అని అనుకుంటున్నానండి. అంటే నేను చేసే సేవ అంటే ప్రకృతి చేయించుకుంటుందండి. ఆ చేయించుకుంటూ ఆ పంచభూతాలు అన్నీ కలిసి కూడా నాకు వాళ్ళ చేత ఇప్పించారేమో అనిపించింది. అంతేనండి, మనం చెయ్యాలన్నా చేయలేము. ప్రకృతికి ఒక చిన్న సేవ నేను చేస్తుంటే దానికి లేకపోతే నేను ఇలా అనుకోకుండా తారసపడ్డం ఏంటండి, నేను దిగడం ఏంటి, వాళ్ళతో పాటు కలవడం ఏంటి. మళ్ళీ ఆ మేడంకి నా నా సర్వీసులు నేను చేసేవి ఏంటంటే అది పేపర్ చూపించినప్పుడు ఆవిడ నాకు గిఫ్ట్గా ఒక మొక్కని ఇవ్వడం ఏంటండి. ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్స్కి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అలాగా పిల్లల చేత మొక్కలు గిఫ్ట్గా ఇప్పించారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Nurture the nature అంటే savenature, అలాగే మన భవిష్యత్ తరాలకు నేచర్ని గిఫ్ట్గా ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో మీరందరూ కూడా మన principal madam Narayana education institute తరపున మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇలాగా చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం అమ్మా. అంటే యాక్చువల్గా చెప్పాలంటే మీ చిన్నపిల్లలే, చిన్నపిల్లలకి భవిష్యత్తు అనేది ఉండాలి. మేము చాలా మంది ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మీ పేరెంట్స్ సగం అయిపోయింది లైఫ్, కానీ ఫ్యూచర్లో మీకు మంచి లైఫ్ ఉండాలన్నా అలాగే మీ పిల్లలకి.
ఇలా నేను అనుకోకుండా షాపింగ్కి వచ్చి పర్యావరణం గురించి వీళ్ళు చేసిన ర్యాలీలో నేను కూడా కొంచెం భాగం పంచుకుని పిల్లలకి కొన్ని విషయాలు చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది ప్రకృతి నాకు ఇచ్చిన కానుకగా నేను భావించాను, వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పడం కూడా. అలాగే నాకు మల్లెంటూ మల్లె మొక్క ఇచ్చారండి, దాన్ని కూడా ప్రకృతి నాకు ఇచ్చిన కానుకగా భావించాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.